జానపదం జానపదం జానపదమే మన ప్రాణపదం పల్లె పదం జానపదమే. ఉయ్యాలూపింది జానపదమే, ఉర్రూతలూగించింది జానపదమే. ఒడ్డు మీద ఇల్లు దాన గంగకు దరువజాదాన, ఒడ్డు మీద ఇల్లు దాన గంగకు దరువజాదాన, రంగం కోరుకున్నానే కాదా నాకింత కోలుకోలేని బాధ. వాగుల్ల ఇసుకల్ల రాసుకున్న పేరు వరదలొచ్చి కొట్టుకెళ్ళినట్టు, వాగుల్ల ఇసుకల్ల రాసుకున్న పేరు వరదలొచ్చి కొట్టుకెళ్ళినట్టు, పచ్చబొట్టు పచ్చి పుండోలే మండంగా గుండె మీద దన్ని పోయినవే. వంచన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెలువదే. కోరుకున్నానే కదా నాకింత కోలుకోలేని బాధ. నా మంచం మీద దిండును అడుగు మడులు గట్టిన కన్నీళ్ళు, నా కంచంలోన మెతుకుల నడుగు గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెని అడుగు నువ్వు చేసిన గాయాలు. ఏ కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసిపోయే ఓసారి, నన్ను చూసిపో కడసారి. వంచన తెలువదే నాకు ముంచుడు తెలువదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెలువదే. ప్రాణమన్నా ఒకప్పుడు పరాయోడినేగా నేనిప్పుడు, నీ పట్టీల చప్పుడు వింటే ప్రాణమాగుతుందే ఇప్పుడు. చెంపదెబ్బ కన్నా బాధ గుండెలుంది చూడు గదా, నువ్వు వస్తే లేచిరాదా పోయే ప్రాణమే సదా. నీతో లేకున్నా సంతోషమే గదా, ఉంటాలే నీకే దూరంగా, అనుకోలేదే అవుతానని భారంగా, ప్రేమించానే నే నిన్నే గాఢంగా, మోసపోయానే నిన్ను నమ్మి ఘోరంగా. ప్రాణమన్నా ఒక్కప్పుడు పరాయుడినేగా నేనిప్పుడు, నీ పట్టీల చప్పుడు వింటే ప్రాణమాగుతుంది ఇప్పుడు. గడికొక్కసారొస్తే గడిదీసి పెట్టిన గుండెకు ఏమెరుకనమ్మా, ఎదురుంగానే వచ్చి ఏలు వడదామంటే ఏడిపిస్తావెందుకమ్మా. ఒళ్ళకుంటే ఒళ్ళ మాకే కాని కళ్ళు ఒడిసి ఎల్లిపోకే, గడ్డి పొరుకోలే చూత్తవెందుకే సురుకు పెట్టినట్టనిపియమాకే. తాళి కొడదామన్న వేళల వేళ్ళు కోసుకొని ఎల్లితే ఎలా, పొద్దు ఊకిన నా కూలి బతుకులా, ఆలివై దీపమెలిగి ఏ రాములా నువ్వు రాయే రాయే రాములా.
నే సస్తే వస్తావా చెప్పే, ఇప్పుడే ఈడనే చచ్చిపోతా. అట్టగూడా నువ్వొప్పకుంటే సప్పకూడోలే వాసిపోతా. బ్రతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా, మన బాసలు ఊసులు అన్నీ కరిగాయా కలగా. ఎన్నెన్నో జన్మల దాకా ముడివేసిన మన అనుబంధం తెగిపోయిందంటే నమ్మదుగా నా ప్రాణం. ఆయువుతో ఉన్నది అంటే ఇంకా ఈ నా దేహం క్షేమంగా ఉన్నట్టే తను కూడా నా ప్రాణం. రివ్వున ఎగిరే గువ్వా నీ పరుగులు ఎక్కడికమ్మా, నా పెదవుల చిరునవ్వా నిన్నెక్కడ వెతకాలమ్మా. తిరిగొచ్చే దారే మరిచావా, ఇకనైనా గూటికి రావా. నేను ఫస్ట్ రాసి పాడిన సాంగ్ ఇప్పుడు మీకోసం ఒక్కసారి పాడతా. బంతి చేన్ల నిలబడ్డ గంగామాని, మీ రూపకాలమొక్కటేమే గంగామాని, నీ రూపకాలమొక్కటేమే గంగామాని. సినిమాల హీరోయిన్ గంగామాని, నీ రూపకాలమొక్కటేమే గంగామాని, నీ రూపకాలమొక్కటేమే గంగామాని. మల్లెసేన్ల నిలబడ్డ సింధూరయ్యా, నీ రూపకాలమొక్కటోయి సింధూరయ్యా. గా సినిమాల చిరంజీవి సింధూరయ్యా, నీ రూపకాలమొక్కటోయి సింధూరయ్యా. ఇప్పుడున్న సమాజాన్ని ఉద్దేశించి నేను రాసిన, సమాజానికి ఒక మంచి సందేశం ఇవ్వాలని రాసిన సాంగ్ ఇది. రాసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఈ సాంగ్ కూడా నేనే రాసి నేనే పాడినా. బంధాలు ఏడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది, బంధాలు ఏడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది. అందమంటాడు చందమంటాడు అవనిలో కలిసే దేహానికి, అవనిలో కలిసే దేహానికి. ఆస్తులంటాడు పాస్తులంటాడు మట్టిలో కలిసేటి మనిషికి, గా మట్టిలో కలిసేటి మనిషికి. బంధాలు ఏడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది, బంధాలు ఏడున్నాయి మనిషికి బంధుత్వం ఏడున్నది. అందమంటాడు చందమంటాడు అవనిలో కలిసే దేహానికి, గీ అవనిలో కలిసే దేహానికి. కట్ట మీద గొట్టి చెట్టు జిల్లేడు గుమ్మ గాలికేమో సోకుతుంది, జిల్లేడు గుమ్మ గాలికేమో సోకుతుంది, జిల్లేడు గుమ్మ. నడమబోయే నల్ల పిల్ల జిల్లేడు గుమ్మ నన్ను చూసి కన్ను కొట్టే జిల్లేడు గుమ్మ, నన్ను చూసి కన్ను కొట్టే జిల్లేడు గుమ్మ. ఎర్ర చీర కట్టుకొని జిల్లేడు గుమ్మ ఏ ఊరు పోతున్నావు జిల్లేడు గుమ్మ, ఏ వాడ పోతున్నావు జిల్లేడు గుమ్మ. ఈ పాట కూడా నేనే రాసి నేనే పాడడం.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలుగమంట, నరుడా కాకి బలుగమంట. నీ చేతుల బెల్లం సరిపడ్డంక ఎవరు రారు ఎంట, నీ ఎంట యమా కుంపటంతా. మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత మురువోకే మనసా కొంత మురువోకే, ఆ ఎములోడచ్చి తీసుకపోంగా మేడలు రావెంట, నీ ఎంట గోడలు రావెంట. చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలుగమంట, నరుడా కాకి బలుగమంట. నీ చేతుల బెల్లం సరిపడ్డంక ఎవరు రారు ఎంట, నీ ఎంట యమా కుంపటంతా. రెండు సీంతల నట్టా నడుమ సిలుకాలున్నాయో మాయల సిలుకాలున్నాయో, ఆ చిలక నోట్ల రామయ్య పలుకులున్నాయో మాయల పలుకులున్నాయో. పెద్ద పెద్ద చెరువులల్లా కొంగాలున్నాయో రామ కొంగాలున్నాయో, ఆ కొంగ నోట్ల రామయ్య కోరికలున్నాయో మాయల కోరికలున్నాయో. రెండు సీంతల నట్టా నడుమ సిలుకాలున్నాయో మాయల సిలుకాలున్నాయో, ఆ చిలక నోట్ల రామయ్య పలుకులున్నాయో మాయల పలుకులున్నాయో. చిన్న చిన్న కుంటాలల్లా బాతులున్నాయో మాయల బాతులున్నాయో, ఆ బాతు నోట్ల రామయ్య పాదాలున్నాయో రామయ్య పాదాలున్నాయో.